రెండేళ్లకొకసారి అత్యంత కోలాహలంగా జరిగే మేడారం జాతరకు కోట్లాది మంది భక్తులు తరలి వస్తున్నారు. నిన్న అర్ధరాత్రి సారలమ్మతో పాటు పగిడిద్ద రాజు, గోవిందరాజులు గద్దెలపైకి చేరుకోవడంతో గద్దెల ప్రాంగణమంతా భక్తులతో కిటకిటలాడుతుంది. తెలంగాణ కుంభమేళాగా పిలిచే సమ్మక్క సారక్క జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం నలుమూలల నుంచి సుమారు కోటిన్నర నుంచి రెండు కోట్ల వరకు భక్తులు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక మేడారంలో భక్తుల రద్దీకి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మేడారం నుంచి అందిస్తారు.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన మహా ఉత్సవం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నిన్న మొదటి ఘట్టం ప్రారంభమైంది.
ముందుకు జరుగుతూ ఉండండి సార్. అక్కడ కార్నర్లో బాబు కొబ్బరికాయలు కొట్టవద్దని చెప్పాము, అయినా కూడా మీరు ఇచ్చేస్తలేరు.
ముఖ్యంగా ఇటు కన్నెపల్లి నుంచి సారలమ్మ, ఇటు పగిడిద్దరాజు, గోవిందరాజులు ఇద్దరు కూడా ఇటు సారలమ్మతో కూడా గద్దెలకు చేరుకున్నారు.
దయచేసి ఆ కార్నర్లో ముందుకు రండి. ముందు కూడా ఉంది కొబ్బరికాయలు కొట్టే ప్లా పాయింట్, ముందుకు రండి.
నిన్న రాత్రి సమయంలో ఇటు ఆదివాసీ గిరిజనుల ఆధ్వర్యంలో కూడా భారీ బందోబస్తు నడుమ కూడా ఇటు ముగ్గురు మూర్తులు కూడా ఇటు సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజులు కూడా ఇటు గద్దెలకు చేరుకున్న పరిస్థితి ఉంది.
కొబ్బరికాయలు కొట్టే పాయింట్ ముందు కూడా ఉంది. ఆ కార్నర్లో ఆగిపోకూడదు, దయచేసి భక్తులు ముందుకు రండి.
ఇప్పటికే ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి కూడా ఇటు సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకుంటున్నారు.
ఏమండి ట్రాక్టర్ ఆగాలి,
ప్రస్తుతం మనం మేడారంలోని సమ్మక్క సారలమ్మ తల్లుల గద్దెల వద్ద మనం ఉన్నాము.
తోచుకోవద్దండి దయచేసి, తోచుకోవద్దు సార్.
మనం చూడవచ్చు కూడా ఇప్పటికే పెద్ద సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇటు సమ్మక్క సారలమ్మ తల్లులైతే దర్శించుకుంటున్నారు.
సార్ ఆ సైడ్ గేట్ వాళ్ళని అక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు సూచన చేయండి, కొద్దిగా ఆగండి. ఈ ట్రాక్టర్ బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ భక్తులు అదే క్యూ లైన్ గుండా వద్దురు.
అయితే ఏదైతే ముఖ్యంగా ఇటు రెండేళ్ళకు ఒకసారి అత్యంత కోలాహలంగా జరిగే ఈ జాతరకు కోట్లాది భక్తులు అయితే తరలి వస్తున్నారు.
కానీ మీ అందరికీ విజ్ఞప్తి,
ఇటు వనదేవతలు ఆ గద్దెలపైకి కొలువుతీరే ఆ గడియలు కూడా ఆసన్నం అవుతున్నాయి.
ఏమండి ఏమండి ఎవరు కూడా ఘర్షణ పడరాదు.
ఇప్పటికే ఇటు ఇటు సారలమ్మ, ఇటు గోవిందరాజు, పగిడిద్దరాజు కూడా ఇటు ఏదైతే గద్దెల వద్ద ఆసీనులైన నేపథ్యంలో కూడా పెద్ద సంఖ్యలో భక్తులైతే ఇటు తల్లులను దర్శించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఇటు ఏదైతే మేడారం జాతరకు సంబంధించి కూడా ఇటు జాతర మొదలై మొదలైనప్పటి నుంచి కూడా ఇటు కన్నెపల్లి నుంచి సారలమ్మ దేవత రాకతో కూడా ఈ వేడుకలు అయితే ప్రారంభమయ్యాయి.
ఏమండి ఎవరు కూడా ప్రశాంతంగా అమ్మని దర్శించండి. క్యూ లైన్ లో ఉన్నవారు ఎవరు నెట్టుకోవద్దు. నెట్టుకొని దర్శనానికి చక్కగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు మనందరి సౌలభ్యం కోసం పెద్ద క్యూ లైన్లను ఏర్పాటు చేశారు.
తొలుత కన్నెపల్లిలోని ఆలయంలోని ఆదివాసీ ఆ సాంప్రదాయాల ప్రకారం కూడా ప్రత్యేక ఆ పూజలు చేసిన అనంతరం ఇటు పూజారులు అయితే అమ్మవారిని ఇటు జంపన్న వాగు మీదకి వెళ్ళి మేడారం గద్దెకు తీసుకువచ్చి కూడా ఇటు పూజారులు అయితే ప్రతిష్ఠించారు.
ఆర్చీ గేట్ లో ఎంటర్ అయిన పది నిమిషాలలో దర్శనం అవుతుంది. భక్తులు గమనించగలరు.
ఇటు ముఖ్యంగా మరోవైపు మహబూబాబాద్ జిల్లా పునుగోల నుంచి సమ్మక్క భర్త పగిడిద్దరాజు, ఇటు కొండయి నుంచి గోవిందరాజులను కూడా సారలమ్మతో పాటు గద్దెల వద్దకు తీసుకువచ్చారు.
జై బోలో సమ్మక్క తల్లికి జై, బోలో సారలమ్మ తల్లికి జై, బోలో సమ్మక్క తల్లికి జై, బోలో సారలమ్మ తల్లికి.
ఇటు ఈ జాతరలో కూడా మరో ప్రధానమైన ఘట్టం పగిడిద్దరాజు ప్రయాణం అని కూడా చెప్పవచ్చు.
మీ రెండు చేతులు పైకెత్తండి.
ఎందుకంటే మహబూబాబాద్ జిల్లా పునుగోలులో వెలిసినటువంటి ఏదైతే పగిడిద్దరాజును పెళ్లి కొడుకుగా ముస్తాబు చేసి పెనుక వంశీయులైన పూజారులు కాలినడకన అడవి మార్గంలో సుమారు అరవై రెండు కిలోమీటర్ల మేర నడుచుకుంటూ కూడా ఇటు మేడారానికి అయితే చేరుకున్నారు.
అమ్మా నీవే మా దిక్కమ్మా అని మీ రెండు చేతులు ఇలా అమ్మకు చూపించండి. మీరు వచ్చినట్టుగా చూపించి అమ్మవారి యొక్క శ్లోకం చెప్పండి. జై బోలో సమ్మక్క తల్లికి జై, బోలో సారలమ్మ తల్లికి.
ఇటు డోలు వాయిద్యాలు, శుభసత్తుల పూనకాల మధ్య సాగే ఈ ఊరేగింపు బుధవారం అయితే ఇటు భక్తులను ఆ కన్నుల పండుగగా అయితే కనిపించింది.
అందరూ కూడా భక్తులందరికీ కూడా చిన్న సూచన, ప్రశాంతంగా అందరూ అమ్మని దర్శించండి.
ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులు కళ్ళారా చూసి కూడా తరించిన పరిస్థితి ఉంది.
ఎవ్వరూ కూడా తోసుకోవద్దు. మీ అందరి కొరకు చక్కగా పెద్ద క్యూ లైన్లు ఏర్పాటు చేశారు.
ఇప్పటికే ఇటు జంపన్న ఆ ప్రతిమను జంపన్న వాగు ఒడ్డున ప్రతిష్ఠించగా ఇటు జాతరలో అత్యంత కీలకమైన మరొక ఘట్టం సమ్మక్క ఆగమనం గురువ నేడు అదా నేడు.
చక్కటి సమ్మక్క దగ్గర ఎంటర్ అయిన వారు సమ్మక్కని, సారక్కని, పరిగిద్దరాజును, గోవిందరాజును చూసి అదే ఎగ్జిట్ గుండా బయటికి వెళ్ళాలి. ఎవరైనా తప్పిపోయిన వారుంటే తప్పిపోయిన వారి శిబిరం ఉంది ముందు, అక్కడ వారిని కలుసుకోగలరు.
ఇటు సమ్మక్కకు సంబంధించి కూడా తీసుకొచ్చేందుకు కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా చిలకలగుట్ట నుంచి వెళ్ళి సమ్మక్కను తీసుకొచ్చే సమయంలో కూడా పోలీసులు అయితే ఆ గాల్లోకి కాల్పులు జరిపి కూడా గౌరవ వందనం స్వీకరిస్తారు. ఇటు ఆ భక్తు భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు కూడా ఇటు తమ బరువుకు సమానమైనటువంటి బంగారం, ఇటు పసుపు కుంకుమతో పాటు చీర సారే వంటి కూడా భక్తులు తల్లులకు సమర్పించుకొని కూడా మొక్కులు చెల్లించుకుంటున్నారు. అయితే ఈ ఏడాది జాతరకు సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జాతరకు సంబంధించి కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంది. దాదాపుగా రెండు వందల యాభై ఒక్క కోట్లు వెచ్చించి కూడా ఇక్కడ ఇక్కడ శాశ్వత అభివృద్ధి పనులతో పాటు ఇటు సమ్మక్క సారలమ్మ ఆ గద్దెల ఆ పునర్నిర్మాణ పనులు చేపట్టడంతో పాటు ఇటు ఏదైతే భక్తులు నడుస్తున్నటువంటి ప్రధానమైన రోడ్లకు సంబంధించి కావచ్చు, ఇటు అంతర్ అంతర్గత రోడ్లతో పాటు ఇటు ప్రధానంగా కూడలలో కూడలలో కూడా ఇటు ఆదివాసీ గిరిజన సంస్కృతికి సంబంధించినటువంటి విగ్రహాలు, ఇటు కళాకారుల విగ్రహాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా ఇటు కొత్త ఏదైతే కొత్త హంగులతో కూడా ఇటు నిర్మాణాలు చేపట్టిన నేపథ్యంలో కూడా భక్తులు కూడా వాటన్నిటి కూడా తిలకిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా జాతరలో కూడా ఇటు పోలీసులు అయితే చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. నిన్న కనేపల్లి నుంచి సారలమ్మను తీసుకొచ్చేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది.
Thank you sir, చక్కటి సేవలు అందిస్తూ ఉన్నారు పోలీసు వారు.
ముఖ్యంగా ఇటు ప్రైవేట్ వాహనాల్లో వచ్చే భక్తులకు సంబంధించి కావచ్చు, ఆర్టీసీ వాహనాల్లో వస్తున్నటువంటి భక్తులకు సంబంధించి కూడా దాదాపుగా ఒక నెల రోజుల నెల రోజుల నుండి కూడా ఇటు వివిధ శాఖల ఆధ్వర్యంలో కూడా భారీ ఏర్పాట్లు చేశారు.
సార్ ఒక్క నిమిషం, అక్కడ పోలీసు వారు కొద్దిగా స్టాప్ చేయండి సార్, ట్రాక్టర్ అటు వెళ్తుంది.
దాదాపుగా ఇరవై ఒక్క శాఖ అధికారుల సమన్వయంతో కూడా మేడారం జాతర అయితే అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతుంది. ఈసారి జాతరకు సంబంధించి కూడా పోలీసులు అయితే ఇటు కృత్రిమ మీద ఏఐ టెక్నాలజీని వినియోగ వినియోగిస్తున్నారు. ఇటు తప్పిపోయిన చిన్నారులను త్వరగా గుర్తించే సౌకర్యాన్ని కూడా పోలీసులు కల్పించారు.
కృష్ణా నీలాద్రి టెంపుల్ పోలీస్ సార్ వాళ్ళకి అవతల సైడ్కి వెళ్ళి మీరు కూడా కోఆర్డినేషన్ ఓకే ఓకే.
దాదాపుగా ఇరవై ఒక్క శాఖల ప్రభుత్వ శాఖల సమన్వయంతో గత నెల రోజుల నుండి కూడా జాతర అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు విదేశ విదేశాల్లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా మేడారం జాతర నిర్మాణానికి సంబంధించి కూడా అధికారులకు ఆదేశాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పోలీసులు అయితే భారీగా అయితే ఏర్పాటు చేసిన ఆ పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు ఆ కన్నెపల్లి నుంచి సారలమ్మ, సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజులు కూడా ఇద్దరు ఇటు ముగ్గురు కూడా ఇటు గద్దెలను ఆశ్రయ గద్దెల వద్దకు చేరుకునే పరిస్థితి ఉంది. దీంతో పెద్ద సంఖ్యలో కూడా భక్తులు అయితే ఆ మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి ఉంది.
పురుషోత్తం సిఐ గారు,
అయితే ఇలా నేడు జరగబోయేది ఇంకొక ప్రధానమైన ఘట్టం ఏంటంటే చిలుకల గుట్ట నుంచి సమ్మక్కని తీసుకురావడం చాలా అత్యంత వైభవంగా కూడా భక్తులు చూస్తారు.
స్వామి ఎస్ఐ గారు, మీరు అక్కడ కొంచెం ముందుకు పంపించాలి, కొంచెం ముందు పంపించండి, కొంచెం ముందు పంపించండి.
సమ్మక్క రాక కోసం కూడా కోట్లాది మంది భక్తులు అయితే సమ్మక్క ఆగమనం కోసం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా సమయం రాబోతుంది. సాయంత్రం ఆరు గంటలకు ఇటు చిలకలగుట్ట నుండి సమ్మక్కను తీసుకొచ్చేందుకు కూడా ఇటు అధికారుల యంత్రాంగం కావచ్చు, ఇటు సమ్మక్కకు సంబంధించిన వంశీయులు పూజారులు కూడా ఇటు రహస్య ఆ పూజలు నిర్వహించిన పరిస్థితి ఉంది. మధ్యాహ్నం కూడా ఇటు రహస్య పూజలు నిర్వహిస్తారు. తర్వాత ఇటు సాయంత్రం చిలకలగుట్ట నుండి కూడా సమ్మక్కనైతే ఇటు గద్దెల వద్దకు తీసుకొచ్చేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఇటు కోట్లాది భక్తులు వచ్చే వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా పోలీసులు ఎక్కడ ఎవరికి కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది.
తోచుకోవద్దు ఎవరు కూడా. అందరికీ అమ్మవారి యొక్క దర్శన భాగ్యం ఉంది. అందరూ కూడా అమ్మవారిని ప్రశాంతంగా దర్శించండి, తరించండి.
ఇప్పటికే ఇటు ఉదయం తెల్లవారుజాము నుండి కూడా భక్తులైతే ఇటు సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకుంటున్నారు.
దయచేసి భక్తులు పోలీసు వారికి సహకరించండి. పోలీసు వారు చెప్పేటువంటి సూచనలు పాటిస్తూ భక్తులు ముందుకు జరుగుతూ పోలీసు వారికి సహకరిస్తూ ఉండండి.
తల్లులకు అతి ప్రీతైనటువంటి పసుపు కుంకుమతో పాటు చీర, సారే, ఇటు నిలువెత్తు బంగారాన్ని ఆ తల్లులకు సమర్పిస్తూ కూడా మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి అయితే మేడారంలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Medaram నుండి.